శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి సంక్రాంతి పండుగ వస్తుంది కదా, పండక్కే తప్పనిసరిగా మినప సున్నుండలు చేసుకోవాలండి. పూర్వం నుంచి ఉన్న సాంప్రదాయమే, ఈవేళ కొత్తగా చెప్పేది కాదు. ఆ సాంప్రదాయం ఈనాడుకి నేను పాటిస్తూనే ఉన్నాను. చాలామంది కొనేసుకుంటున్నారు, అమ్మటానికి సున్నుండలు రెడీగానే ఉంటున్నాయండి. కానీ నేను మాత్రం ఇలా చేస్తాను. నెంబర్ 1 నెయ్యి ఇంట్లో ఉంటుంది కాబట్టి చక్కగా పండక్కి పిండి వంటలు ఏమైనా ఇంట్లోనే చేసుకోవాలని ఇలా చేస్తానండి. ఇవి 2 కేజీలు మినుములు వేపుతున్నానండి. వేయించేటప్పుడు కొంచెం కొంచెం అంటే ఇలాగా కొంచెం నూనె చుక్క ఇలా వేయాలన్నమాట. వేయడం వల్ల ఈ పొట్టు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. తిరగల్లో పోసి విసురుతానండి. ఇప్పుడు ఈ 2 కేజీలు వేయించేసి విసురుతాను. ఇలాగా వేగేటప్పుడు నూనె చుక్క వేసాం కదా, చక్కగా గొల్లొచ్చేస్తాయి. ఇప్పుడు మినుములు నల్లగా ఉంటాయి కదండి, మరి ఏగనీయో లేదో మనకు ఎలా తెలుస్తుంది? ఇదిగోనండి చూసారా, చూస్తే అవును, ఇదిగో చూసారా చక్కగా ఏగిపోయినాయి. స్టవ్ అయితే ఆపేసుకుందాం. చక్కగా ఏగిపోయినాయండి. స్టవ్ ఆపేసాను కదా. అలాగే ఇవన్నీ వేయించేసాను. ఇప్పుడు 2 కేజీలు మినుములు కదండి. అలాగా ఉట్టి మినుములతోటే చేయకూడదు కాబట్టి ఏదో ఒకటి కలపాలని పెద్దలు చెప్పేవారు. ఎందుకనంటే ఎవరన్నా మనల్ని తిట్టారనుకోండి, ఎవరన్నా మనల్ని శపించారనుకోండి, తగులుతుందంట ఉట్టి మినుములు చేసిన సున్నుండలు తింటే. దానికి తోడు ఏదో ఒకటి కలపాలి. ఏదో ఒకటి అంటే ఇప్పుడు ఇందులో వేసేది కూడా వేయించాలి కదా. ఇవి బాయిలేరు బియ్యం. బాయిలేరు బియ్యం వేయించేసి మరి ఇవి విసురుతాను కదండి తిరగల్లో పొట్టు వచ్చేస్తుంది, చెరిగేస్తానని చూపిస్తాను మీకు. అప్పుడు ఆ పప్పులో ఈ బియ్యం కూడా వేయించినవి వేస్తానన్నమాట. వేస్తే చక్కగా మనకి సరిపోతుంది. మనం ఏదో ఒకటి కలపాలన్నారు కాబట్టి నేను బియ్యం వేస్తున్నాను కదా, మరి బియ్యమే వేయాలండి బాయిలేరు బియ్యం అని అనుకోవచ్చు. నేను ఎప్పుడు బాయిలేరు బియ్యం వేస్తాను కాబట్టి చెబుతున్నాను కదా. లేదంటే పచ్చెనపప్పు 2 కేజీలు కదా, 2 ఇంతలో ఎర్రగా వేయించేసి వేయండి. లేదు ఇంత పెసరపప్పు 2 ఇంతలో వేయించేసి వేయండి. లేదంటే పుట్నాల పప్పు ఉంటుంది కదా, అది కూడా కొంచెం సెగ చూపించి ఇంత వేసారనుకోండి ఇలాంటి కప్పుడు చక్కగా సరిపోతుంది. మనం ఏదో ఒకటి కలపాలన్నారు కాబట్టి. మరి పెద్దలు అలా చెప్పారు కదా, ఇది అలా ఉట్టినే చేసామనుకోండి, మినుములు చాలా జిగురు కదా మనకి. ఈ జిగురు వల్ల ఎంత వేయించినా కూడా జిగురు అనేది ఉంటుంది కాబట్టి నాలుగుకి సుట్టేస్తుందండి. సున్నుండ కూడా గొంతు గమ్మున దిగ పట్టేస్తుంది, నాలుగు సుట్టేస్తుంది. దానివల్ల ఇలాంటివి కలపటం వల్ల ఆ సుట్టేది గొంతుకు పట్టేది ఉండదన్నమాట. అది బాగా నాకు అర్థమైంది విషయం. చక్కగా ఈ మినుములు ఏగిపోయిన తర్వాత అలాగా ఒక రోజు పక్కన వదిలేసామనుకోండి, బాగా గొల్లొచ్చేస్తుంది. మనం విసిరితే చక్కగా ఈ పొట్టు అనేది ఊడిపోతుంది. పూర్వం అయితే విసిరిన తర్వాత ఇంకా పొట్టు ఉందనుకోండి, రోట్లో వేసి ఇలాగ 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 దొంగ గుమ్మితే ఉన్న పొట్టంతా రాలిపోయేది. చక్కగా కొంచెం కూడా పొట్టు లేకుండా చేసేవారు అనమాట. కొంచెాలు కొంచెాలు చేసేవారులేండి. ఇప్పుడు ఈ 2 కేజీలు చేసుకోవటమే అబ్బరం అయిపోతుంది. మరి ఇందులో నేను బయలుదేరి బియ్యం కలుపుతానన్నాను కదా, అవి కూడా వేయించేస్తాను చూడండి.
ఇప్పుడు ఇందులో ఈ బయలేరు బియ్యం ఈ పప్పుడు వేయించేస్తున్నానండి. మనం మినుగులు ఇసురుకుని పప్పు రెడీ అయ్యాక ఈ వేయించిన బియ్యం కలిపేసి చక్కగా మిల్లుకి పంపించేస్తానండి. ఎలా కలుపుతానో అన్నీ చూపిస్తాను మీకు. చక్కగా పొట్లాలాగా ఏగాలన్నమాట. చక్కగా ఏగుతాయి, మంచి కమ్మదనం కింద వస్తుంది. మరి ఈ ఒట్టి బాయిలేరు బియ్యంతో కూడా మనం లడ్డు చేసుకోవచ్చు తెలుసా అండి. మరి దీంతో కూడా లడ్డు చేసుకోవచ్చు. మరి ఇది రోడ్డు సలివిడి అని రోట్లో కుమ్మివ్వరు అనమాట. బెల్లం కొబ్బరి వేసి ఈ వేయించిన ఎప్పుడు బియ్యం పిండి వేసి కుమ్మితే అది రోట్లో కుమ్ముతారు కాబట్టి సలివిడిలాగా వస్తుంది కాబట్టి రోడ్డు సలివిడి అని ఊరది చాలా బాగుంటుందండి. కొబ్బరి వేసి చేస్తారు, మామూలుగానే చేస్తారు. నేనైతే నెయ్యి వేసి లడ్డూలాగా చేస్తాను, చాలా బాగుంటుందండి. మినప సున్నుండకి ఏమి తక్కువ కానట్టుగా ఉంటుంది. అదేంటో కూడా చేసి మీకు నేను వీడియోలు పెడతాను చూడండి. ఇవిగోనండి చక్కగా ఇలా వేగిపోవాలి, ఇంత ఎర్రగా వేగాలి, అప్పుడే కమ్మదనం వస్తుంది మనం చేసే సున్నుండలకి. చక్కగా వేగిపోయి స్టవ్ అయితే ఆపేసాను. ఇవి ఇలా చల్లారుతూ ఉంటాయి కదా, ఇక్కడ మరి మినువులు ఉన్నాయి కదా, తిరగలు రెడీ చేసానండి, ఇసిరేసుకుందాం. ఇదిగోనండి తిరగలే, మా అత్తయ్య గారు తిరగలే. ఇలాంటి పనులకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. చూసారా, ఇప్పుడు ఇసిరటం చూపిస్తాను మీకు. ఇదిగోనండి తిరగలే చక్కగా ఇలా వేసుకుని చాలా ఈజీగా తిరిగేస్తుందండి ఇది. ఇలా లేవదీయాలి, ఇలాగా. ఇలా అంటే గుల్లగా పడాలన్నమాట, అందుకు పప్పు పిండి అవ్వకూడదు, అందుకు అలా లేవదీస్తూ వేస్తూ ఎన్ని కేజీలైనా ఇసిరేయచ్చండి చక్కగా. ఎన్నైనా ఇసిరేయచ్చు. చూసారా పప్పు చూడు ఎంత బాగా పడుతుందో. ఇదిగోనండి పొట్టు కూడా మనం ఏపేటప్పుడు కొద్దిగా నూనె చుక్కేసాం కాబట్టి చక్కగా పొట్టు అనేది బాగా ఈజీగా వచ్చేస్తుందండి. ఇంకా రెండోసారి ఏం చెయ్యక్కర్లేదు, కొంచెం పొట్టున్నా ఉంచుతానండి. ఎందుకంటే మరి ఇప్పుడు పొట్టుతోటే తినమని చెబుతున్నారు కదా, మంచిదని. అలాగని బాగా పొట్టు ఉండకూడదండి, కొంచెం సిరిసేది వస్తుంది, తినలేం ఇంత చేసుకునేది కాబట్టి కొంచెం ఉంటే పర్వాలేదు, ఎక్కువ అక్కర్లేదు. ఒక్కొక్కరు మరి ఇలాగే నలుపుగా చేసేసి చూపిస్తున్నారు, అది నిజంగా సిరిసేది వస్తుందండి, సున్నుండ రుచి ఉండదు. నేను ఇలా తిప్పుతూ ఈ చేత్తో కోస్తూ ఆగకుండా ఇలా తిప్పేస్తానండి, అలవాటే. మరి ఒకదాన్నే కదా ఇలా పట్టుకుని వీడియో తీస్తున్నాను కాబట్టి అవ్వట్లేదండి. పాప ఉంది కానీ పడుకుంది పాపం, జర్నీ చేసి వచ్చారు. మొత్తం ఇసిరేసి చూపిస్తాను మీకు.
అంటే అడుగుని మినుములు ఉంటాయి కదా, ఆగిపోతాయి కాబట్టి కొంచెం ఇలా పప్పు వేస్తే ఆ మినుములు ఎదరకు పంపేస్తుంది. గుల్లగా తిప్పాలి, లేకపోతే పిండి అయిపోతుంది అనమాట. అంతే అయిపోయింది. ఇంతేనండి. చక్కగా ఈ తిరగలు తీసేసుకోవడం, ఈ పప్పు సెరిగేసుకోవడం. ఇప్పుడు చక్కగా ఈ పప్పు ఇది ఇలా ఉంటుంది కదండి, ఇందులో పొట్టు ఉంటుంది కదా. మరి నాకు చేట ఉందండి బద్ధకం తీయటానికి, పైన ఎక్కడో ఉంది. ఇప్పుడు ఇది సెరిగేస్తానండి ఈజీగా. చెప్పాలంటే చేట కన్నా ఈజీగా అయిపోతుంది పళ్ళెంతో నాకు అలవాటు అయిపోయింది మరి. ఒకటి. రెండోది ఏంటంటే మీరు ఎవరన్నా ఇలా చేసుకోవాలంటే చేటే కావాలంటే ఎక్కడ తెచ్చుకుంటారంటే పాపం ఇబ్బంది కదా. అంటే పళ్ళెంతో కూడా ఇలా సెరిగేయచ్చు. మా కోళ్ళు అత్తయ్య గారు పళ్ళెంతో ఎంత బాగా సెరిగేస్తారండి మీరు, నాకు రావట్లేదండి అంటుంది. అమ్మ చిన్నపిల్లలకి రాదు కదండి గమ్ముని, అదే ఇప్పుడు పిల్లలకి. ఇదిగోనండి చక్కగా 2 కేజీల మినుములు వేయించేసాను కదా, ఒక రోజంతా ఉంచేసాను. బాగా గుల్లొచ్చేస్తుంది అన్నమాట. వేయించేటప్పుడు నుంచుక్క కూడా వేసాను, అందుకే ఇంత బాగా వచ్చేసిందండి. ఇదిగోనండి పొట్టు, 2 కేజీల మినుములకి ఇంత పొట్టు వచ్చింది. మాకు గోమాతలు వస్తాయి, ఆవులకి పెడతానండి. మరి ఇలా ఉట్టిది ఇలాగే ఆడిచ్చేసి పిండి ఇందులో బెల్లం కలిపి నెయ్యి వేసి సున్నుండలు చేసేసి తినకూడదు అని పెద్దలు చెప్పారు కాబట్టి. అంతేకాదండి నాలుకకి చుట్టేస్తుంది, గొంతుకి పట్టేస్తుంది అనమాట. అందుకు ఇలాగా నేనైతే బాయిలేరు బియ్యం చక్కగా ఇలా వేయించాను కదా, ఈ కప్పుడు బియ్యం వేసేస్తున్నానండి. లేదంటే మీరు శనగపప్పు కూడా వేయించేయచ్చు అని చెప్పాను, పుట్నాల పప్పు కూడా వేయచ్చు అని చెప్పాను. అలానే పెసరపప్పు కూడా వేయించుకుని వేసుకోవచ్చు కొంచెం ఇంత. నేను ఎప్పుడు ఇలా వేస్తానండి బాయిలేరు బియ్యం. అందుకు ఇప్పుడు ఇది చక్కగా మా వారికి ఇచ్చి పంపిస్తానండి. పిండి ఆడించి తెచ్చిన తర్వాత బెల్లం కలిపి నెయ్యేసి సున్నుండలు చేసే విధానం కూడా మీకు వీడియో పెడతాను, చూడండి, చేసుకోండి. అస్తమానం కొనుక్కోవటమే కాదు, పండగ వాతావరణం కోసం చక్కగా పండగకి మనం ఇంట్లో చేసుకుంటే ఆ ఆనందమే వేరు కదండి, ఆరోగ్యం కూడాను, అవునా కదా? చక్కగా ఇది మిల్లుకి పంపిస్తానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి మరి.